ANN న్యూస్కి స్వాగతం. మనతో సీనియర్ జర్నలిస్ట్ రమణన్న మనతో ఉన్నారు. రీసెంట్ అప్డేట్స్ గురించి మనం మాట్లాడి తెలుసుకుందాం. ఉన్నావ్ రేప్ కేసులో నిందితుడైన కులదీప్ సింగ్ సెంగర్ని రీసెంట్గా తన శిక్షపై హైకోర్టు బెయిల్ ఇచ్చింది. ఆ తర్వాత సుప్రీంకోర్టుకు సంబంధించి కూడా కొన్ని అప్డేట్స్ వచ్చినాయి కదా, దీనిపై మీ వ్యాఖ్య.
ఇంతకు ముందే 3-4 రోజుల క్రితం కుల్దీప్ సింగ్ Sengar సంబంధించి Unnao rape case చాలా సంచలనం కలిగించిన రేప్ కేసు, భారతదేశం మొత్తంలో ప్రజల్ని దిగ్భ్రాంతి కలిగించిన రేప్ కేసు. దాని గురించి 3 రోజుల క్రితమే వీడియోలో చెప్పుకున్నాం మనం. అప్పటికి హైకోర్టులో ఈయనకి శిక్ష, యావజ్జీవ కారాగార శిక్ష మీద స్టే ఇస్తూ బెయిల్ ఇచ్చింది సెంగర్కి, కుల్దీప్ సింగ్ సెంగర్కి. ఆ తర్వాత సిబిఐ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టు హైకోర్టు ఇచ్చిన తీర్పుని రద్దు చేసింది. ఆయన యావజ్జీవ కారాగార శిక్ష కొనసాగుతోంది. ఆ శిక్ష మీద ఇచ్చిన స్టేని ఎత్తేసింది, ఆ బెయిల్ని కూడా రద్దు చేసింది. దీనికి భారతదేశ వ్యాప్తంగా మన హైకోర్టులో తీర్పు వచ్చిన తర్వాత భారతదేశ వ్యాప్తంగా చాలా నిరసనలు వచ్చినాయి. ఆ రేప్ కేసు విక్టిమ్ ఎవరైతే ఉన్నారో అమ్మాయి ఇంకో ఇద్దరు ముగ్గురు కూడా ఢిల్లీ ఇండియా గేట్ దగ్గర కూర్చొని నిరసన ప్రదర్శన చేశారు. వాళ్ళని అరెస్ట్ చేసి పోలీసులు అరెస్ట్ చేయడం ప్రచారమైంది. దాని తర్వాత కనీసం 4-5 రోజుల పాటు వరుసగా ఢిల్లీలో అనేక వందల మంది, వేల మంది ప్రదర్శన చేశారు. దేశవ్యాప్తంగా కూడా అనేక పట్టణాల్లో ఈ విక్టిమ్కు మద్దతుగా, సెంగర్కు వ్యతిరేకంగా చాలా నిరసన ప్రదర్శనలు జరిగాయి. ఈ నేపథ్యంలో తప్పనిసరి పరిస్థితులు నేను అనుకోవడం, సిబిఐ వెళ్తానని, సుప్రీంకోర్టుకు వెళ్తానని చెప్పడానికి చెప్పింది. కానీ అంతకుముందు సిబిఐ సరిగ్గా వాదించకపోవడం వల్లనే, సిబిఐ వైపు నుంచి లాయర్ సరిగ్గా వాదించకపోవడం వలన, సిబిఐ సరిగ్గా ప్రజెంట్ చేయకపోవడం వల్లనే బెయిల్ వచ్చిందనే ఆరోపణలు ఉన్నాయి. శిక్ష మీద స్టే విధించారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. భారతదేశ వ్యాప్తంగా తీవ్ర వ్యతిరేకత రావడంతో తప్పని పరిస్థితుల్లో సిబిఐ సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టు హైకోర్టు ఇచ్చిన తీర్పును రద్దు చేసింది. అయితే ఇక్కడ కొంత ఆశ్చర్యకరము, విచారకరమైన విషయం ఏంటంటే, Unnao rape case నిందితుడైన అప్పటి BJP ఎమ్మెల్యే, ఇప్పుడు ఎక్స్ఎమ్మెల్యే, చాలా బలమైన వ్యక్తి, ఠాకూర్ సమాజానికి సంబంధించిన వ్యక్తి. ఆయన నియోజకవర్గంలో కాకుండా చాలా చోట్ల ఆయనకు చాలా బలమైన అనుచర వర్గం ఉంది. ఆయన నియోజకవర్గంలో అయితే మెజారిటీ ఆయన పక్షమే ఉన్నారు అనుచర వర్గం. భయంతోనో భక్తితోనో ప్రజలు కూడా ఆయనతో ఉన్నారు. అతను రేప్ చేశాడు, ఒక మైనర్, ఒక బాలికను రేప్ చేశాడు. అతని అనుచరులు కూడా సామూహికంగా రేప్ చేశారు. రేప్ చేసి ఆ అమ్మాయిని అమ్మేశారు. ఇంత విషయం తెలిసిన తర్వాత కూడా ఆయనకు మద్దతుగా ఢిల్లీలో కూడా కొంతమంది ఊరేగింపులు తీశారు సెంగర్కు మద్దతు, I support Sengar అని, కుల్దీప్ సింగ్ సెంగర్కు మద్దతుగా. అందులో స్త్రీలు కూడా ఉండడం నిజంగా విచారకరమైన విషయం. వాళ్ళు బీజేపీకి సంబంధించిన స్త్రీలే కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ సాటి స్త్రీ ఒక బాలికకు జరిగిన అన్యాయాన్ని పట్టించుకోకుండా కుల్దీప్ సింగ్ సెంగర్కు మద్దతుగా ఊరేగింపులు తీశారు. అక్కడే కుల్దీప్ సింగ్ సెంగర్కు వ్యతిరేకంగా విక్టిమ్కు మద్దతుగా చాలా ఊరేగింపులు, చాలా నిరసన ప్రదర్శనలు జరిగాయి. అలాగే ఈయనకు మద్దతుగా కూడా కొంతమంది చేయడం, ఎవరైతే దీన్ని లీడ్ చేసిన ఆమె ఉందో ఆమె బీజేపీ కార్యకర్త అని మోడీతో ఫోటోలు దిగిన అవి కూడా బయటకు వచ్చాయి. ఈ విధంగా సమాజంలో ఒకవైపు అన్యాయాన్ని ఎదిరించే వాళ్ళు ఉన్నారు, అన్యాయానికి మద్దతు పలుకుతున్న వాళ్ళు. వాళ్ళ కారణాలు ఏమైనా ఉండొచ్చు, వాళ్ళు దానికి అనేక సమర్థనలు చేసుకోవచ్చు కాక, కానీ ఇది మాత్రం దుర్మార్గం. దీనికి విరుద్ధంగా ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం, ఇంతకు ముందు కూడా రెండుసార్లు మాట్లాడుకున్నాం మనం. ఇప్పటి వరకు బీజేపీ ఏం చేసినా, మోడీ ఏం చేసినా, అమిత్ షా ఏం చేసినా, మొత్తం ప్రతి విషయాన్ని దేశ ప్రజలందరూ వ్యతిరేకించిన విషయమైనా సరే ఆయనకు సపోర్ట్గా నిలబడ్డ రిపబ్లిక్ టీవీ యజమాని, ఎడిటరు అన్నీ Arnab Goswami ఆశ్చర్యంగా కొద్ది రోజులుగా బీజేపీ చేస్తున్న పనులకు వ్యతిరేకంగా, బీజేపీ ప్రభుత్వం చేస్తున్న పనులకు, బీజేపీ చేస్తున్న పనులకు వ్యతిరేకంగా గొంతు విప్పడం మొదలుపెట్టాడు. ఎందుకనేది గతంలో కూడా మాట్లాడుకున్నాం, ఎందుకనేది అర్థం కాని విషయం ఇప్పటికీ. ఆరావళి పర్వతాలకు సంబంధించి మైనింగ్కి వ్యతిరేకంగా కావచ్చు, మధ్యప్రదేశ్లో జరిగిన ఒక బీజేపీ అతని పెళ్లి ఉత్సవంకి సంబంధించి కావచ్చు, ఇట్లా చాలా. అదేవిధంగా ఇప్పుడు ఉన్న విషయంలో కూడా Arnab Goswami చాలా సీరియస్గా చర్చలు పెడుతున్నాడు. ఉన్నావు దోషి అతను నిందితుడుగా దోషి Kuldeep Singh Sengar, కోర్టు అతన్ని యావజ్జీవ కారాగార శిక్ష వేసింది, దోషి. ఆ దోషికి బెయిల్ ఇవ్వడం, అతని శిక్షకు స్టే ఇవ్వడం విషయంలో కూడా చాలా సీరియస్గా వ్యతిరేకించాడు అర్ణవ్. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో దురంధర్ అనే సినిమా వచ్చింది, మనం చూసుంటాం, చాలా
అవును, ఆ డ్యాన్స్ స్టెప్ ఒకటి ఫేమస్ అయింది.
ఫేమస్, ఇప్పటివరకు వసూలు చేయనన్ని డబ్బులు కూడా వసూలు చేసిందనే ప్రచారం జరుగుతుంది. ఆ దురంధర్ మూవీ ప్రధానంగా ఫిక్షన్ అని, అదేమి నిజానికి సంబంధించిన సినిమా కాదని, ఫిక్షన్ అని చెప్తూ Arnab Goswami దురంధర్ మూవీ చూడకండి ఎవరు, నిజాయితీ ఉంటే, బాలీవుడ్కు ధైర్యం ఉంటే Unnao రేప్ కేసుకు సంబంధించిన సినిమా తీయండి. ఉన్నావ్ ఘటన ఏదైతే ఉందో, ఆ కుల్దీప్ సింగ్ సెంగల్ ఉన్నాడో అతనికి వ్యతిరేకంగా, అతను చేసిన దుర్మార్గానికి వ్యతిరేకంగా ధైర్యం ఉంటే సినిమాలు తీయండి. దురంధర్ సినిమాలు చూడకండి, అది ఫిక్షన్, అందులో ఏ నిజాయితీ లేదు, నిజము లేదు, ఫిక్షన్ మాత్రమే. ధైర్యం ఉంటే ఈ సినిమా తీయండి అని అర్ణవ్ స్టూడియో నుంచి మాట్లాడాడు. ఈ విధంగా మాట్లాడడం అర్ణవ్ నిజంగా కొద్ది రోజులుగా మాట్లాడుతూ నుంచి చాలా కొత్తగా ఉంది. ఎంతకాలం ఇలాగా ఉంటాడు, ఎంతకాలం మాట్లాడతాడు? బీజేపీకి నిజంగానే బీజేపీకి వ్యతిరేకం కాదు, కానీ బీజేపీ చేస్తున్న పనులకు వ్యతిరేకంగా ఇలా కొనసాగుతాడా? ఎవరు చేసిన పనులకైనా, తప్పుడు పనులకు, వాళ్ళు అనుసరిస్తున్న తప్పుడు మార్గాలకు వ్యతిరేకంగా నిలబడడం అనేది చాలా గొప్ప విషయం. ఏ పార్టీ కావచ్చు, అది కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇప్పుడున్న ప్రభుత్వం కావచ్చు, ఎవరైనా కావచ్చు. అట్లా నిలబడతాడా? లేదు మళ్ళీ పాతకాలంలోకి పోయి ప్రతిపక్షాలను మాత్రమే ప్రశ్నించడం అనే ఆయన పాత్రకు పరిమితం అవుతాడా అనేది వేచి చూడాలి. ఇది ప్రస్తుతం Unnao rape కేసుకు సంబంధించి ఉన్న రిపోర్ట్స్. ఈ కేసు మళ్ళీ ముందుకు ఎంత మళ్ళీ నెక్స్ట్ ఈ కేసు విషయంలో వాళ్ళు సిబిఐ ఒకవైపు సుప్రీంకోర్టులో వాదిస్తుంది, సెంగర్ వైపు కూడా ఆయనకు బెయిల్ కోసం మళ్ళీ ప్రయత్నం చేస్తున్నారు. ఎంతవరకు ఎవరు ఇందులో సక్సెస్ అవుతారు? ఈ భారతదేశ వ్యాప్తంగా వచ్చే నిరసనలు ఎంతకాలం ఉంటాయి? కొంతకాలానికి మర్చిపోతే మళ్ళీ సిబిఐ మెల్లిగా ఆయన వైపు టర్న్ అవుతుందా? ఎందుకంటే BJP Sengar, Kuldeep Singh Sengar అవసరం బీజేపీకి ఉంది. 1 year తర్వాత ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ ఎలక్షన్స్లో ఈయన సామాజిక వర్గం ఓట్లు చాలా అవసరం వాళ్ళకి. ఆ సామాజిక వర్గానికి ఈయన నాయకుడు, క్షత్రియ సమాజ వర్గానికి ఈయన నాయకుడు. కాబట్టి ఈయనను బయటకు తీసుకురావడం, బీజేపీ తరఫున ప్రచారం చేయించుకోవడం చాలా అవసరం. కాబట్టి బీజేపీకి ఈయన బయటకు రావడం అవసరం, ఈయన శిక్ష లేకుండా చేసుకోవడం అవసరం. కాబట్టి బీజేపీ చేతుల్లో ఉన్న సిబిఐ రేపు రేపు ఎలా వ్యవహరిస్తుందో చూడాల్సి ఉంది.